రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ గాడిలో పడుతున్నాయి. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో అస్తవ్యస్తమైన వ్యవస్థలను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గాడిలో పెడుతున్నారు. ఇందులో భాగంగా ప్రజా పంపిణీ వ్యవస్థను కూడా సక్రమంగా నిర్వహించాలనే ఆలోచనతోనే గతంలో అవలంబించిన పారదర్శక విధానానికి తిరిగి జీవం పోశారు. గతంలో మాదిరిగా రేషన్ డీలర్లకే తిరిగి రేషన్ పంపిణీ బాధ్యతలను అప్పగించేలా నిర్ణయం తీసుకున్నారు. ఈ విధానం జూన్ 1వ తేదీ నుండి అమల్లోకి రానుంది. దీంతో రేషన్ డీలర్లంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి దాంట్లో భాగస్వాములైనటువంటి టీడీపీ పార్టీకి సంబంధించి, జనసేనకు సంబంధించి, లేదా బీజేపీకి సంబంధించి రాష్ట్ర రేషన్ డీలర్ల యొక్క మనోభావాలు తెలుసుకుని గత 4 సంవత్సరాలుగా గత గవర్నమెంటు ఏదైతే తప్పుదం చేసిందో ఆ తప్పును సరిచేసి ఎండీ వ్యవస్థను బళ్ళ ద్వారా రేషన్ పంపిణీ అనే దాన్ని ఆపివేసి జూన్ 1 నుంచి రేషన్ డీలర్లకే తిరిగి పంపిణీ బాధ్యతలు అప్పచెప్పడం అనేది జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి మరియు మా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఏలూరు జిల్లా నుంచి మా యొక్క డీలర్లందరూ కూడా చప్పట్లు కూడా హర్షధ్వానాల ద్వారా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే 4 సంవత్సరాల క్రితం గత గవర్నమెంట్ చేసుకున్న తప్పిదం మరి ఈ బళ్ళ ద్వారా పంపిణీ అనేది శివారున ఆఖరణ ఉన్నటువంటి వికలాంగులు కావచ్చు, లేకపోతే ఏలుముద్ర పండుగ వారికి కావచ్చు, మరి అలా అందరికి కూడా ఇబ్బంది కలిగిస్తూ పంపిణీ పూర్తిగా జరగలేదనేది ప్రభుత్వం యొక్క మరి ఐవీఎస్ రిపోర్ట్లో తెలిసిన దాఖలా. మరి అలాగే ఈ రాష్ట్రంలో మరి 400 కోట్లు సుమారు దుర్వినియోగం అవుతున్న పరిస్థితి. ఎందుకంటే ఎండీ వ్యవస్థ ద్వారా వాళ్ళ జీతభత్యాలకు సంబంధించి కూడా పొదుపు చర్యలో భాగంగా ఇక 400 కోట్లకు సంబంధించి కూడా మరి రేషన్ డీలర్లకు బియ్యము, పంచదార, కందిపప్పుతో పాటుగా మరిన్ని సరుకులు ఇవ్వాలనేటువంటి పేద ప్రజల యొక్క సౌకర్యం కోసం వారికి పట్టెడన్నం 2 పూట్ల గౌరవంగా వారికి అందేట్లుగా చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన చేసి రేషన్ డీలర్ల ద్వారా రేపు జూన్ 1 నుంచి పంపిణీ అనేది తిరిగి ప్రారంభిస్తూ మాకు మంచి అవకాశాన్ని ఇచ్చారు. మరి రేషన్ డీలర్లు అందరం కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రేషన్ డీలర్లు ముఖ్యంగా ఏలూరు మరి ఈ జిల్లాకు సంబంధించి అందరం కూడా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మరి ఏలూరు ప్రాంతంలో మరి బడేటి చంటి గారు వారి యొక్క నాయకత్వంలో వారు కూడా మాకు ఎంతో సహకరిస్తూ రేషన్ డీలర్ల ద్వారా పూర్వవైభవం తీసుకొస్తాం, మీకు న్యాయం చేస్తామని వారి ఎలక్షన్లోనే మాకు చెప్పడం జరిగింది. అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా వారి యొక్క ఎలక్షన్ ప్రచారంలో కావచ్చు, తర్వాత కూడా రేషన్ డీలర్లు కలిసినప్పుడు రేషన్ డీలర్ల యొక్క వ్యవస్థకు పూర్వవైభవం తీసుకొస్తాం, మరిన్ని సరుకులు ఇవ్వడం ద్వారా పేద ప్రజలకు సంబంధించి మరి వారికి మంచి చేస్తామని చెప్పేసి ఏదైతే మాట ఇచ్చారో ఆ యొక్క మాటని మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మరి అలాగే కూటమి ప్రభుత్వం కూడా నెరవేర్చిందని ఈ యొక్క సందర్భంలో మీ అందరం కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత ఉంటూ వారు ఏదైతే మా మీద బాధ్యత పెట్టారో ఆ యొక్క బాధ్యతని శిరసావహిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. మరి అలాగే మా మీద ఇంకో బాధ్యత కూడా పెట్టారు. మరి వికలాంగులకు కావచ్చు, ఏలుముద్ర పండ వాళ్ళకి లేదా బెడ్ రీడింగ్కి సంబంధించి కూడా అవసరమైతే డిపో నుంచి మరి డీలరు కదిరి వెళ్ళి వారి ఇళ్ళకే వెళ్ళి వారికి సంబంధించి సరుకులు ఇచ్చి వారి యొక్క ఏలుముద్ర తీసుకుంటూ సరుకులు ఇచ్చి వారికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలి వికలాంగులు కానీ కూడా సూచించారు. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేస్తూ ఈ యొక్క ప్రభుత్వానికి, మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి, శాసనసభ్యులకి, మరి అలాగే ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, గౌరవ మా డిఎస్ఓ గారికి, అందరికీ కూడా, మన ఎంఆర్ఓ గారు, డీటీ గారికి కూడా అందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తూ మా యొక్క వ్యవస్థను కొనసాగించుకుంటూ మా యొక్క జీవనోపాధికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు చేస్తున్న హామీ కూడా ఉన్నందున మరింత సేవలు అందిస్తూ వారి యొక్క మన్ననలు పొందడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ యొక్క మీడియా ద్వారా తెలియజేస్తూ హర్షధ్వానాలు వ్యక్తం చేస్తూ వీరందరూ గవర్నమెంట్కి రుణపడి ఉంటామని వారికి సంబంధించి మంచి పేరు తీసుకొస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం ఈ డీలర్స్కి చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేనిది, మరువురానిది. మేము ఎన్నాళ్ళు అనుభవించిన బాధని మాకు శాశ్వతంగా తొలగించి మాకు మళ్ళీ మా గౌరవం దక్కించిన ఈ కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ వారికి, తెలుగుదేశం పార్టీ వారికి, బీజేపీ పార్టీ వారికి, ప్రముఖులందరికీ మా పాదాభివందనాలు తెలియజేస్తూ మేము ఎల్లప్పుడూ వారికి కృతజ్ఞతగా ఉంటామని, మేము ప్రజలకి సేవకి మమేకమై ఉంటామని, మా మంచి పేరు తీసుకొస్తామని, అలాగే మా డీలర్స్ యొక్క జీవనభృతి పెంచుతారని మేము ఆశిస్తూ ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ కట్టుబడి ఉంటామని తెలియజేస్తున్నాను.
రేషన్ డీలర్లందరూ కూడా గత 5 సంవత్సరాల నుంచి డీలరు అనే మనుగడే కోల్పోయిన సందర్భంలో కనీసం రూమ్ రెంట్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో ఈ 5 సంవత్సరాలు జీవితం కొనసాగించి డీలర్గా మనుగడ కోల్పోతున్నాం అనే సందర్భంలో మరి రాష్ట్ర ప్రభుత్వం, మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి అలాగే బీజేపీ పెద్దలు వీళ్ళందరూ కూడా ఇచ్చిన మాట ప్రకారం డీలర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాము, చక్కని మీకు జీవితాన్ని ఇస్తామని వచ్చిన మాట ప్రకారం మాకు ఇచ్చి హామీని ఇచ్చి మాకు జూన్ 1 నుంచి కూడా డీలర్ వద్దే రేషన్ తీసుకునే విధంగా మాకు ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చినందుకు రాష్ట్ర డీలర్ల సంఘం నుంచి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఎప్పుడు మాకు ఏ అవసరమైనా కూడా శాసనసభ్యుల వారు ముందుండి మీకు మేము ఉన్నాము, మీకు మీరు ముందుండండి, చెయ్యండి అని చెప్పి హామీ ఇచ్చిన గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో మేము ప్రజలకు అందరికీ సహకారం చేస్తూ ప్రజలకి ఇచ్చే మాట ప్రకారం మేము వారికి సేవ చేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
మరి కూటమి ప్రభుత్వం వచ్చినాక రేషన్ డీలర్ అంటే ఏంటో ప్రజలకు తెలియాలి. మరి ఇప్పుడు వరకు కూడా ఎంయూ బళ్ళ మీద ఇచ్చారు. మరి అక్కడ సక్రమంగా లేదనే ఉద్దేశంతో మళ్ళీ మా రేషన్ షాపులకి రేషన్ డీలర్కి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే నాదెండ్ల మనోహర్ గారికి, మరి ఇంకా పెద్దలందరూ కూడా మేము మా రేషన్ డీలర్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పేసి ప్రతి డీలర్ కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మంచి పేరు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి డీలర్లందరూ చాలా ఇబ్బంది పడ్డారండి. మా ఉనికిని మేము కోల్పోయే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయానికి మేము అందరం కట్టుబడి ఉంటామని మనస్ఫూర్తిగా చెప్తున్నామండి. మేము ఆ కూటమి ప్రభుత్వానికి ఎటువంటి పేరు, చెడ్డ పేరు రాకుండా మేము పనిచేస్తామని చెప్తున్నామండి. గౌరవనీయుల శాసనసభ్యులకు కూడా మా రేషన్ డీలర్ల తరపున అందరి తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా నాదెండ్ల మనోహరరావు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా వ్యవస్థను తొలగించినప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు పడ్డామండి. మా ఉనికిని మేము కోల్పోయాము. మా దగ్గర నుంచి ఒక ఎవరో వచ్చి ఒక రేషన్ ఎండి వచ్చి మా దగ్గర నుంచి రైస్ తీసుకెళ్తుంటే ఆ రోజు కళ్ళ నీళ్ళు పెట్టుకుని రైస్ ఇచ్చామండి. మేమందరం చాలా ఇబ్బందులు పడ్డాము. మా రైస్ మేము తీసుకోవాలన్నా ఎండి గురించి కూర్చునే పరిస్థితి మాకు వచ్చిందండి. కనీసం మా ఏలు ముద్ర కూడా మాకు ఇవ్వకుండా మమ్మల్ని ఎన్నో బాధలు పెట్టి, ఎంతో బాధ పెట్టి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చాక మేము చాలా ఈ నిర్ణయం తీసుకున్నాక మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలా ఆనందం పడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాం. కూటమి ప్రభుత్వానికి మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆర్థికంగా కూడా మమ్మల్ని బలోపేతం చేస్తామని నిన్న మనోహర్ గారు మాకు తెలియజేశారండి. మేము చాలా మీకు ఏం చేయాలో మీకు న్యాయం చేస్తామని చెప్పారు. అది కూడా మాకు జరగాలని కోరుకుంటున్నాం.
మాకు 3 వచ్చి మాకు ఇచ్చారండి. 3 కూడా తెలుగుదేశం, బీజేపీ, మన పవన్ కళ్యాణ్ కూటమి, జనసేన, మూడు ఉమ్మడి కుటుంబాల్లాగా మాకు మంచిగా చేశారండి. ఇప్పుడు రేపు 1వ తారీఖు నుంచి మేము చేస్తామండి. కానీ మేము గుమస్తాన్ని పెట్టుకోవాలి. మాకేమైనా కమిషన్ పెంచితే మాకు ఆనందంగా ఉంటుందండి. మరి ఈ కమిషన్ లేదు, ఈ రూపాయి కమిషన్తోనే ఈ కొట్టద్దులు, ఈ తరుగులు ఇవన్నీ చాలా పెట్టుకున్నాం అయ్యా. మీరు ఇచ్చారని మేము చాలా సంతోషపడిపోతున్నాం అయ్యా. మీకు ధన్యవాదాలు అయ్యా. శిరసు వంచి నమస్కరిస్తున్నాం అయ్యా. మేము మీ మూడు కుటుంబాలే మాకు ఆధారం. మా కమిషన్ పెంచితే మేము చాలా ఆనందిస్తామండి. గుమస్తాన్ని పెట్టుకోవాలండి. అది అన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మా కమిషన్ పెంచితే మేము చాలా ఆనందిస్తామండి. మీరు డిపోలు మాకు ఇచ్చారు, మేము ఎంతో సంతోషపడుతున్నామయ్యా. మీరు పెద్దవారు, మీరు కమిషన్ మాకు పెంచి మాకు చేస్తే మేము ఆనందిస్తామండి. మేము అందరం కూడా 160 షాపులు కూడా మేము మీకు శిరసు వంచి నమస్కరిస్తున్నామండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు చాలా ప్రత్యామ్నాయం చేశారండి. చాలా సంతోషపడుతున్నాం. మేము అందరూ డీలర్స్ అంతా పండగ చేసుకుంటున్నామండి. మేము ఇప్పటి వరకు చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసామండి. ఎండియూస్ పెట్టిన కాడి నుంచి మాకు వాళ్ళ దగ్గర నుంచి అయితే అమౌంట్ అయ్యి కరెక్ట్గా రాక చేయక చాలా ఇబ్బందులు పడ్డామండి మేము. తర్వాత మాకు ఈ తరుగులు అయ్యి కూడా మాకు చాలా ఇబ్బంది పెట్టాయండి. ఇప్పుడు మేము పర్ఫెక్ట్గా మీకు 1వ తారీఖు నుంచి మేము 15, 17 తారీఖుల వరకు మా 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 అధికారులు చెప్పిన విధంగా మేము 7 o'clock కల్లా డిపో తీసి డీలర్ ప్రజలు ఎంతవరకు వస్తారో 12, 12:30 వరకు మేము డిపోల్లో ఉంటామండి. సాయంత్రం 4 ఆ టైం నుంచి 8, 8:30 వరకు డిపోల్లోనే ఉంటామండి. ప్రజలకి అందుబాటులోనే ఉంటాం మేము. వాళ్ళకి ఎప్పుడు అసౌకర్యం కలిగించాం. మాకు కొంచెం <coughs> డిపోల మీద వచ్చే ఆదాయం సరిపోవట్లేదండి. కొంచెం కమిషన్ పెంచితే మేము ఒక మనిషిని పెట్టుకుని డిపో అద్దె కట్టుకుని గుమస్తాలు పెట్టుకుని అద్దె పెట్టుకుని ఉండాలని ఉందండి. మేమందరం కూడా మిమ్మల్ని కోరేది ఏంటంటే మాకు కొంచెం కమిషను కొంచెం అద్దె కట్టుకుని ఇది మాకు కల్పిస్తే మీరు కమిషన్ రూపంలో ఏదైనా కల్పిస్తే మీరు మీకు రుణపడి ఉంటామండి.
నా పేరు కాటి మాణిక్యం అండి. నా షాప్ 2వ నెంబర్ షాపు, సుబ్రహ్మణ్యం కాలనీ, ఏలూరు. అయితే మేము షాప్ ఇచ్చిన దగ్గర నుండి మేమందరం బాగానే ఉన్నామండి. గత ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు నగదు బదిలీ పథకం అని కూడా పెట్టారు. అంతా బాగానే ఉంది. మధ్యలో ఎండియూలు ఇదని పెట్టారండి. అప్పుడు ప్రతి ఎండి కూడా వచ్చి గొడవ చేసేవాడు. తంబేయమంటే టైంకి వచ్చేవాడు కాదు. మేము వచ్చినప్పుడే మీరు రావాలనేవాడు అండి. మేము ఏదో అనారోగ్య కారణాల వల్ల ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ మీరు ఎందుకు రావట్లేదు, మేము వచ్చినప్పుడే మీరు రావాలనేవాడండి. సపోజ్ నా ఎండీనే ఉండేవాడండి. ఉదయం 5ంటికి వస్తాను అనేవాడు, ఎర్లీ మార్నింగ్. మేము లేచి అతను ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేసేవాడు కాదు. అలా జరిగేయండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు చాలా న్యాయం చేశారండి ప్రతి డీలర్ కూడా. ఆ టైంలో ఆ టైంలో కొంతమంది డీలర్లు కూడా అండి అద్దెలు కట్టలేక పోషింపబడలేక ప్రతిది కూడా దానిలోనే కదండి సార్, మీరు పెట్టిందే కదా. అయితే చాలా ఇబ్బందులు పడ్డామండి. ఈ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డీలర్స్ అందరికి కూడా చాలా న్యాయం చేశారు సార్. మీ అందరికీ మేము కృతజ్ఞులమే, ప్రతి డీలర్ కూడానండి, ప్రతి డీలర్ కూడా. అయితే మరి డీలర్ కుటుంబాలు కూడా పోషింపబడాలి కదా సార్. మీరు దయచేసి ఏలిన వారు మీరు కొంచెం మా పక్షాన మీ కమిషన్ పెంచి మేము కూడా సార్ మరి బిడ్డలను పోషించుకోవాలి, ఇంటి అద్దెలు కట్టుకోవాలి, మా రోగాలు చూపించుకోవాలి సార్ హాస్పిటల్కి. మాకు వెనకాల సెక్యూరిటీ కూడా మీరు చేస్తారని మేము నమ్ముతున్నాం సార్. మీ మీద ఆధారపడి ఉన్నాం సార్ ప్రతి ఒక్క డీలర్ కుటుంబం కూడా. అదిగాక సార్ మా యొక్క నాయకులు మిమ్మల్ని అడిగారు, మాకు కూడా వెనకాల హెల్త్ ప్రాబ్లం వస్తే మాకు కూడా సెక్యూరిటీ కావాలి డీలర్లకి. ఇంతకాలం గత సంవత్సరాల తరబడి మేము చేస్తున్నాము అని చెప్పి అడిగారు సార్. ఆ రీతిగానే మాకు మీరు మాకు కుటుంబాలకు సెక్యూరిటీ కల్పిస్తారని కూడా మేము నమ్ముతున్నాం, ఆశపడుతున్నాం సార్. నమ్మటం కాదు కానీ చాలా కృతజ్ఞతతో ఆశపడుతున్నాం సార్. మీరు చేస్తారు ఆ నమ్మకం మాకుంది సార్. అది కాక సార్ ఇప్పుడు మేము ఒక గుమ్మస్తాన్ని పెట్టుకోవాలి. ఆరోగ్యాలు సరిగ్గా లేక డీలర్ వెళ్ళి కూర్చొని అయ్యా మరి కాటా వేయడానికి కావాలయ్యా, మరి వాళ్ళకి జీతం ఇవ్వాలి, రూమ్ అద్దె కట్టాలి, మా కుటుంబాలు పోషింపబడాలి కనుక అయ్యా మీరు ఏలిన వారు, మీరు దయతో మాపై దయ ఉంచి అయ్యా మరి మీ ముగ్గురు కూడా ప్రభుత్వం వారు ఆలోచించి మాకు తగిన న్యాయం చేసి కమిషన్ పెంచుతారని మేమందరం కూడా ఆశపడుతున్నాం. మరియు మా యొక్క నాయకులు చంటి గారు కూడా మాకు చాలా న్యాయం చేశారయ్యా, మా పక్షాన ఉండి పోరాడారు. వారికి కూడా మా డీలర్లందరి తరఫున హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు కూడా చెప్తున్నాం. ఆ బిడ్డని దేవుడు ఇంకాను దీవించి అభివృద్ధి పరిచి ప్రజలందరికీ కూడా మా యొక్క డీలర్లకి ప్రజలందరూ కూడా న్యాయమైన పరిపాలన చేసే విధంగా తోడ్పడాలని ఆ బిడ్డని దేవుడు ఆశీర్వదించాలని కూడా మేము కోరుతున్నాం అయ్యా.
ఈ ఎండిఓల వల్ల 5 సంవత్సరాలు మేము చాలా బాధలు పడ్డాం. ఈ కూటమి ప్రభుత్వం వల్ల నాదెండ్ల మనోహర్ గారు, సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు మా రేషన్లు మాకు ఇచ్చి మా కార్డుదారులను మేము సక్రమంగా ఇస్తామని మేము 15 రోజులు తీసి 7 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఏ కార్డుదారునికి అసౌకర్యం కలిగించకుండా ఆదివారం కూడా తీసి శుభ్రంగా రేషన్ ఇస్తామని మేము అందరికీ ధన్యవాదాలు, చంటి గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ.
అయితే అందరికీ కూడా న్యాయం చేశారు కూటమి ప్రభుత్వం వారు. వాళ్ళకి మా ధన్యవాదాలండి. మాకు మమ్మల్ని నమ్మి డీలర్స్ అందరూ కూడా డీలర్స్ నమ్మి మా మా హక్కు మాకు ఇచ్చినందుకు మేము అందరినీ కూడా సంతోష పెట్టగలమండి. పొద్దుటిని 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా పొద్దుట 7 గంటలకు తీస్తాం షాపు, 12 వరకు ఇస్తాం, 3 కాడి నుంచి 8 దాకా ఇస్తాం. మా సాయశక్తిలో మేము కృషి చేస్తాం. అలాగే మా కమిషన్ కూడా మాకు పెంచమని అడుగుతున్నామండి. ఈ 4 సంవత్సరాల నుంచి పడిన ఇబ్బందులన్నీ కూడా మాకు మీరు ఇచ్చిన చేయూతతో మేము అన్నీ మర్చిపోయాము. ఇక ముందు మా జీవితం ఇంకా బాగుంటుందని మేము ఆశపడుతున్నాం సార్, ఆశపడుతున్నామండి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు 100కి 70 మందికి ఇచ్చారేమోనండి ఎండిఎస్ అయితే, మేమైతే 100కి 100 మందికి కూడా మేము అందించగలమని మేము కోరుకుంటున్నాం. మేము నమ్మకంతో మేము కృషి చేస్తామండి. Thank you sir. అందరికీ కూటమి ప్రభుత్వం ముగ్గురికి కూడా ఉమ్మడి కుటుంబానికి అందరికీ కూడా ధన్యవాదాలు సార్.
కృతజ్ఞతలతో రుణపడి ఉంటాం.
ఎండియూస్ వెళ్ళినప్పుడు పనులకి వెళ్ళిపోతున్నారండి. పనులకి వెళ్ళటం వల్ల వాళ్ళకి అందట్లేదు. అదే మేము ఇస్తాం అయితే అందరూ మా దగ్గరికి వస్తారు కదండి.
మేము ఏ టైంలో
వాళ్ళకి ఎనీ టైం వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాం కాబట్టి, అందరికీ మేము
పొద్దున్న కాకపోతే సాయంత్రం, సాయంత్రం కాకపోతే పొద్దున్న, వాళ్ళకి
సండే
అందుబాటులో ఉంటున్నాం కాబట్టి మేము అందరికీ అందించగలమని మేము అనుకుంటున్నామండి.
మొత్తం 15 రోజులు మేము అవైలబిలిటీగా ఉంటామండి. మేము
తప్పనిసరిగా మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము.
మేము
నిలబెట్టుకుంటామండి.
నూటికి 100 పాళ్ళు నూటికి 100% కూడా మేము అందరికీ రేషన్ ఇచ్చి సక్సెస్ చేసి నేను మంచిగా నిలబడగలుగుతాము.
100% సక్సెస్ చేస్తాం. సక్సెస్
కుటుంబాలు బతకడం,
అడిగారు సార్, అలాగే అందిస్తామండి.
వృద్ధులకి
మేము వృద్ధులకి వికలాంగులకి ఇవ్వాలనుకున్నది మేము తీసుకెళ్ళి మేము ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చే ఏర్పాటు చేసుకుంటామండి, ఇస్తామండి, అందిస్తాము.
ఇంటికి తీసుకెళ్ళి చేస్తాం,
మాకు ఏ ఏ బాధ్యతలు అయితే మా పైన పెట్టారో మేము అన్నీ కూడా నెరవేర్చుకుంటానికి సిద్ధంగా ఉన్నామండి.
నిర్వర్తిస్తాం.
ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకుంటాం.
మంచి పని చేస్తాం.
ప్రభుత్వాన్ని నమ్మకం మంచి పేరు తెచ్చి పెడతామండి.